హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈ వీడియోలో మనం రేపే మూడవ కార్తీక సోమవారం మరియు సంకటహర చతుర్థి అండి. ఈ వీడియోలో ఈ పూజలను ఏ విధంగా చేసుకుంటే మన జీవితంలో వచ్చే గొప్ప మార్పులు ఏమిటో తెలుసుకుందామండి. ముందుగా అందరూ ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి. మరియు మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. మనకి కాలం కలిసి రానప్పుడు ఏ పని చేపట్టినా సరే ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు, ఇలా ఏదో ఒక సమస్య వెంటాడుతూనే ఉంటుంది. అయితే కార్తీక మాసంలో వచ్చే సంకటహర చతుర్థి రోజున గణపతి వ్రతాన్ని ఆచరిస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోయి మీ మనస్సులో ఉన్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఒక్కసారి ఈ వ్రతాన్ని చేసి చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. అంతటి శక్తి సంకటహర చతుర్థి వ్రతానికి ఉంటుంది. నవంబర్ పద్దెనిమిదవ తేదీన సోమవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. కార్తీక మాసంలో ఈ వ్రతాన్ని ఆచరించే వారికి అంతులేని ఐశ్వర్యం, ఊహించని అదృష్టం కలుగుతుంది. కార్తీక సోమవారంతో కలిసొచ్చిన ఈ చతుర్థి ఇంకా పవిత్రమైనది. కాబట్టి నవంబర్ పద్దెనిమిదవ తేదీన కార్తీక సోమవారం నాడు సంకటహర చతుర్థి వ్రతాన్ని ఎలా ఆచరించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే ఈ వ్రతాన్ని చేయలేని వాళ్ళు ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు సంకటహర చతుర్థి రోజున అనగా కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి గుమ్మం ముందు ముగ్గు వేయాలి. పూజ చేసే స్త్రీలు ఎర్రని వస్త్రాలను ధరించి ఈ వ్రతం ఆచరిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకొని ఈ చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పూజ ప్రారంభించే ముందుగా మీ పూజా గదిలో కొన్ని అక్షంతలను సిద్ధం చేసుకోవాలి. పూజా గదిని శుభ్రం చేసుకొని గణపతి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించండి. అలాగే పూజా గది ముందు ముగ్గు వేసుకోవాలి. కొబ్బరి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ గణపతి ముందు దీపం వెలిగించాలి. దీపంలో ఐదు వత్తులు వేసి దీపారాధన చేయాలి. దీపం వెలిగించాక దీపానికి నమస్కారం చేసుకొని దీపం దగ్గర ఒక పుష్పం పెట్టాలి. ఇలా దీపం వెలిగించిన తర్వాత గణపతి పటం ముందు అర మీటరు పొడవున్న ఎరుపు వస్త్రం తీసుకొని వినాయకుడి పటం ముందు పెట్టి ఆ వస్త్రానికి కుంకుమ బొట్లు పెట్టాలి. తర్వాత మీ కోరికలను మనసులో తలుచుకుంటూ ఆ ఎర్రటి వస్త్రంలో మూడు గుప్పిళ్ళ బియ్యం, రెండు తమలపాకులు, రెండు వక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు, రెండు రూపాయి నాణెములు వేసి ఆ వస్త్రాన్ని మూట కట్టి గణపతి పటం దగ్గర ఉంచాలి. ఆ మూటని ముడుపుగా భావించాలి. ఈ ముడుపుకి నమస్కారం చేసుకుని గణేష స్తోత్రం చదవాలి. లేదా ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివి స్వామి ముందు పెట్టిన ముడుపుకు ధూపం వేసి హారతి ఇచ్చి కొబ్బరికాయను స్వామికి నివేదించాలి. చివరిగా గణపతికి నమస్కారం చేసుకో గణపతికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేసి పూజా గదిలో ఉన్న అక్షంతలను తీసి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన వేసుకోండి. ఈ వ్రతం చేసేవాళ్ళు ఉపవాసం ఉంటే మీరు చేసే వ్రతానికి రెట్టింపు ఫలితం ఉంటుంది. ఉపవాసం ఉన్న వాళ్ళు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాతే మీ ఉపవాసాన్ని విరమించాలి. ఉపవాసం చెయ్యలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి లేకుండా చేసుకోండి. ఈ విధంగా ఉదయం ఉపవాసం ఉండి గణపతి పూజ చేసుకొని సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజా గదిలో దీపం వెలిగించి ఇంటి ముందు రెండు దీపాలను వెలిగించండి. సాయంత్రం ఆరు నుండి ఏడు గంటల మధ్యలో స్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి ఉదయం వినాయకుడికి కట్టిన ముడుపును విప్పి ఆ ముడుపులో ఉన్న బియ్యంతో పొంగలి చేసుకొని గణపతికి నివేదించి మీ కుటుంబం అంతా ప్రసాదంగా తీసుకోవాలి. మూటలోని తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలను కూడా ప్రసాదంగా తినాలి. మూటలో ఉన్న రెండు రూపాయల నాణెములను తీసి మీ పర్సులో పెట్టుకోండి లేదా మీ బీరువాలో పెట్టుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. ఈ వ్రతాన్ని చేయలేని వారు గణపతి ఆలయానికి వెళ్ళి వినాయకుడికి గరికను సమర్పించి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే ఖచ్చితంగా గణపతి ఆశీర్వాదం లభిస్తుంది. ఈరోజే ఈరోజు చేసే పూజలో గరిక ఖచ్చితంగా ఉండాలి. గణపతికి ఇష్టమైన వాటిలో గరిక ఒకటి. ఈ పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. కాబట్టి ఇరవై ఒక్క గరిక ఆకులను తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఈ గణపతికి సమర్పించి మీ మనసులో ఉన్న కోరికలను ఆ గణపతికి చెప్పుకుంటూ నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా సరే ఖచ్చితంగా నెరవేరుతాయి. ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలన్నా, మీ భర్త బాగా సంపాదించాలన్నా ఈ సంకటహర చతుర్థి నాడు ఇరవై ఒక్క యాలకులతో ఒక మాలను తయారు చేసి మీ పూజా గదిలో ఉన్న గణపతి పటానికి వేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను తీసి మీరు డబ్బు పెట్టే ప్రదేశం ప్రదేశంలో పెట్టుకోండి. మీ డబ్బు రెట్టింపు అవుతుంది. జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విలాసవంతమైన జీవితాన్ని పొందుతారు. ఈ సంకటహర చతుర్థి రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ పోతాయి. రావి చెట్టు నీడలో నిలబడినా చాలు, అంత గొప్ప ఫలితం మీకు ఉంటుంది. మీ దురదృష్టం అంతా తొలగిపోతుంది. కాబట్టి ఈ చతుర్థి రోజున రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తే దేవతల ఆశీర్వాదం లభించడంతో పాటు మీ ఇంటిపై లక్ష్మీదేవి కటాక్షం కూడా ఉంటుంది. సంకటహర చతుర్థి రోజున ఈ శక్తివంతమైన వ్రతాన్ని చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు తీరడమే కాకుండా కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి మరియు జాతక దోషాలు తొలగిపోతాయి. సంకటహర చతుర్థి రోజున రాత్రి నిద్రపోయే ముందు స్త్రీలు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే మీ సౌభాగ్యం నిండు నూరేళ్ళు వర్ధిల్లుతుంది. అలాగే మీ భర్త యొక్క సంపాదన రెట్టింపు అవుతుంది. ఈ చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. చతుర్థి రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ముఖ్యంగా కందిపప్పును దానం చేస్తే డబ్బు సమస్యలు తీరిపోతాయి. ఈ ప్రత్యేకమైన రోజున గణేశుడిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వర్తి వరిస్తాయి. ఈ చతుర్థి రోజున చేసే పూజల వల్ల మీ జాతకంలో ఉన్న జాతక దోషాలు కానీ మీ కష్టాల నుండి మీరు విముక్తి పొందుతారు. ఈ విధంగా సోమవారం నాడు, ఈ కార్తీక సోమవారం నాడు సంకటహర చతుర్థి పూజ వ్రతాన్ని చేసుకొని ఆ గణేశుని ఆశీస్సులు, ఆ పరమశివుడి ఆశీస్సులు పొందండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.